Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం తన 156వ సినిమా కోసం సిద్ధమవుతున్నారు. రీమేక్ మూవీ భోళాశంకర్తో అభిమానులను, ప్రేక్షకులను తీవ్రంగా నిరాశపరిచిన చిరు ఈసారి స్ట్రైట్ తెలుగు స్టోరీతో ఆడియన్స్ను అలరించేందుకు రెడీ అవుతున్నారు. ఆయన నుంచి అభిమానులు కోరుకునే అంశాలన్నీ ఈ సినిమాలో ఉంటాయట. బింబిసార ఫేమ్ మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో చేస్తున్న ఈ మూవీకి విశ్వంబర అనే టైటిల్ ప్రచారంలో ఉంది. ఈ సినిమా మెగాస్టార్ కెరీర్లోనే ఒక మైలురాలుగా నిలిచిపోతుందని చిత్ర బృందం వ్యక్తం చేస్తోంది. ప్రస్తుతం ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ శరవేగంగా జరుగుతోంది. వచ్చే నెల 15 తర్వాత సినిమా సెట్స్ పైకి వెళ్లనుంది. ఈ లోపల సినిమా కోసం చిరంజీవి గారు సిద్ధమవుతారు. ఈ సినిమాలో చిరంజీవి గారు తూర్పుగోదావరి ప్రాంతానికి చెందిన వ్యక్తిగా కనిపిస్తారట. ఆయన పాత్ర పేరు దొరబాబు అని అంటున్నారు. అంటే దొరబాబు గోదావరి యాసలో మాట్లాడతారన్నమాట. చిరంజీవి గారి సినిమాలో గోదావరి యాసలో మాట్లాడి చాలా కాలమైంది. వాల్తేరు వీరయ్యలో ఈయన వైజాగ్ స్లాంగ్లో మాట్లాడి అలరించారు. వైజాగ్లోని మత్స్యకారులు ఎలా మాట్లాడతారో ఆ యాసను దించేశారు. అయితే బోలాశంకర్ సినిమాలో తెలంగాణ యాస ఆయన అంతటా సూట్ అవ్వలేదని విమర్శలు వచ్చాయి. కానీ గోదావరి యాస చిరంజీవి గారికి కొట్టిన పిండి. ఆయన గతంలో చాలా సినిమాల్లో గోదావరి యాసలో మాట్లాడారు. ఆయన గోదావరి ప్రాంతానికి చెందిన వ్యక్తే కావడం, ఆయన యాసలో మాట్లాడడం కూడా సులభమే. గోదావరి జిల్లాలో చిరంజీవి గారికి అభిమానులు కూడా చాలా ఎక్కువ. కాబట్టి యాసలో ఆయన వెండితెరపై మాట్లాడుతుంటే అభిమానులకు పండగే కదా. పైగా దొరబాబు క్యారెక్టర్ చాలా పవర్ఫుల్గా ఉంటుందట. దర్శకుడు వశిష్ఠ ఈ పాత్రను చాలా శక్తివంతంగా రాసుకున్నారని టాక్ నడుస్తోంది. అంతేకాదు, కథలో ఎవరో ఊహించిన ఒక ట్విస్ట్ పెట్టారట దర్శకుడు. చిరంజీవి గారు గతంలో చేసిన సోషల్ ఫ్యాంటసీ సినిమాల కన్నా విశ్వంభర చిత్రం ప్రేక్షకులను ఆశ్చర్యానికి గురి చేస్తుందని అంటున్నారు.